Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో అండి ఈ కర్రీ ఏంటో తెలుసా మీకు? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారండి, అంత బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మనమైతే ఉల్లిపాయలు అనేది కట్ చేసేసుకున్నాను. అప్పుడు పాలకూర వచ్చేసి 2 కట్టలు తీసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు ఒక 10 తీసుకున్నాను. అలాగే కారం అండి, మనకి సాల్ట్, జీలకర్ర ఇవి కావాలి. ఇప్పుడైతే ఉల్లిపాయ కారానికి మనము మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు వేసుకున్నాను మిక్సీలో. అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే కారం 3 స్పూన్స్, అలాగే జీలకర్ర, సాల్ట్ వేసుకున్నానండి. ఇవి వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనము పాలకూర అనేది చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది కట్ చేసి పెట్టేసుకొని మనము వాటర్ తీసుకొని 3 టైమ్స్ అట్లా క్లీన్ చేసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని అలాగే నేనైతే గ్లే పాట్లో తీసుకున్నానండి. అది ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసుకొని వేయించేసుకున్నాను. ఇది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ కారం ఉంటుంది కదా అండి, అది కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని నేనైతే దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు నేను ఉడికించుకుంటానండి. ఇది ఇక్కడే అండి మనకి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే మనకి చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని నేనైతే ఉడికిచ్చేసుకున్నాను చూడండి. ఇలానే మనకి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకు అడుగు అనేది అంటుకుంటుంది. ఇప్పుడైతే మనం పాలకూర క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని మనము దీన్ని బాగా కలుపుకోవాలండి. ఆ కారానికి అనేది బాగా పట్టాలి. బాగా కలుపుకొని ఒక 15 మినిట్స్ అనేది మనం మూత పెట్టేసుకొని ఉడికించుకున్నామంటే చూడండి ఇలా ఉంది మొత్తము మనకి ఆవిరికి అనేది ఉడికిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకొని మళ్ళీ అడుగంటకుండా మన మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మనము ఈ కర్రీ అనేది చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుందండి. ఇలా గ్లే ప్లాట్లో కర్రీస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి, చాలా మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడైతే ఇందులో నేను ధనియాల పౌడర్, అలాగే మీకు గరం మసాలా వేసుకున్నాను. మీకు ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా చూసి వేసుకోండి. నేనైతే నాకు కారంలో వేసాను కదా, అది సరిపోయింది, మళ్ళీ నేను వేయలేదు. చూడండి ఇప్పుడైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేనైతే బౌల్లోకి సర్వింగ్ చేసుకుంటాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.